ఈరోజు ఈ కూల్ కూల్ వాతావరణానికి రంగు, రుచి, చిక్కదనం, స్ట్రాంగ్గా, హెల్దీగా కొబ్బరి పాలతో టీ ఎలా పెట్టుకోవాలో నేను చేసి చూపిస్తాను. దాంతోపాటు కొబ్బరి పాలు కూడా నేను ఎలా తీస్తానో కూడా చేసి చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వర్షాలు ముంచెత్తుతున్నాయి కదండి. జోరున వానే మాకైతే మాత్రం రాత్రి నుంచి ఎడ తెరుపు లేకుండా వర్షం కురుస్తుంది. తుఫాన్ ప్రభావం కాబట్టి అన్ని చోట్ల వాతావరణం ఇలాగే ఉంటుందనుకుంటున్నాను. మీకు ఎవరికైనా వాతావరణం ఇలా కాకుండా ఎండ కాస్తుందా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఇలా కూల్ కూల్గా వాతావరణం ఉన్నప్పుడు మనకి తినటానికి వేడివేడిగా బజ్జీలు, పకోడీలు ఇలాంటివి కావాలనిపిస్తుంది. అలాగే మంచిగా స్ట్రాంగ్గా ఒక టీ కూడా తాగాలనిపిస్తుంది. ఎప్పుడు తాగే మామూలు టీ కాకుండా నిన్నే శ్రావణ శుక్రవారం అయిపోయింది కదా, అందరూ కూడా ఇంట్లో పూజ చేసో లేకపోతే గుడికి వెళ్ళో కొబ్బరికాయ కొట్టే ఉండి ఉంటారు. ఇంట్లో కొబ్బరి ఉండే ఉంటుంది. ఆ కొబ్బరితోటి పాలు తీసి చిక్కటి కొబ్బరి పాలు టీ, మసాలా టీ పెట్టుకొని చూడండి ఎంత బాగుంటుందో. నేను ఎలా చేస్తానో, నేను కొబ్బరి పాలు ఎలా తీసానో కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. తప్పకుండా చూసి ట్రై చేయండి. ఇంకా నేనైతే శనివారం పూజ అన్నమాట ఇది. ఈ వీడియో అయితే ఈరోజు చేసింది కాదు, కానీ ఈ వాతావరణానికి ఈ టీ చాలా బాగుంటుంది అని మీకు ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ముందైతే కాసేపు మా దగ్గర వర్షం ఎలా పడుతుందో చూపిస్తాను. అసలు ఎడ తెరుపు లేదండి. రాత్రి గుడికి వెళ్ళొచ్చాను అమ్మవారి గుళ్ళకి. ఇంకా వెళ్ళి అలా ఇంటికి వచ్చామో లేదో స్టార్ట్ అయిపోయింది. ఇంకా రాత్రి అంతా కూడా వర్షమే. ఇంకా తెల్లారాక కూడా తగ్గలేదు, తెరుపులు తెరుపులుగా పడుతూనే ఉంది. ఆ వర్షం కూడా చూడటానికి చాలా బాగుంటుంది కదండి. అన్ని కాలాల్లోకి ఏ కాలం హాయిగా ఉంటుంది అంటే అన్నీ ఉంటే వర్షాకాలం సుఖంగా ఉంటుందంటారు. ఇంత జోరున వర్షాలు పడేటప్పుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేనప్పుడు చక్కగా ఇంట్లోనే కూర్చొని ఏ బజ్జీలో పకోడీలో వేడివేడిగా వేసుకొని అవి తినేసి ఆ వర్షం చూస్తూ స్ట్రాంగ్గా ఒక కాఫీయో ఒక టీయో పెట్టుకొని తాగేసి ఇంకా వెళ్ళి మళ్ళీ మంచం మీద ముసుగు తన్ని పడుకుంటే అబ్బా ఎంత సుఖంగా ఉంటుందో కదండి. ఎప్పుడో పనులు పనులు అని ఆరాట పడుతూ ఉంటాం కదా. మామూలుగా అయితే ఇలాంటి అవకాశాలు ప్రతిసారి రావు. ఎప్పుడు వర్షం పడినా కూడా ఇలాంటి అవకాశం రాదు. ఇలాంటి తుఫాన్లు బట్టి ఇంత జోరున వర్షాలు కురిసేటప్పుడు మాత్రమే ఇలా అవకాశం వస్తుంది. ఇంత వర్షానికి ఈరోజు మా వారిని కూడా బయటకు వెళ్లకుండా ఈ వర్షం కట్టిపడేసింది అనమాట. తను కూడా ఇంట్లోనే హాయిగా పడుకున్నారు. ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మీకు ఉరుములు కూడా వినిపిస్తున్నాయా? ఉరుముతుంది కూడా ఈరోజైతే. ఇంకా దంచుడే అనుకుంటా, వాగులు వంకలు పొంగి పొరలాల్సిందే అనుకుంటా. పైన మన మొక్కలు ఏమైపోతున్నాయో అని ఒక పక్క బెంగ అనమాట.
ఇంక ఇప్పుడు కొబ్బరి పాలు టీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంక ఈ వీడియో అయితే ఇప్పుడు చేసింది కాదని చెప్పాను కదా. ఇంకొకసారి గుడికి వెళ్ళి అక్కడ కొట్టాను అనమాట ఐదు కొబ్బరికాయలు. అదే రోజు ఇంట్లో కొట్టాను, ఇంకొక గుళ్ళో ఇంకొక కాయ కొట్టాను. అలా ఈ కొబ్బరి ముక్కలు వచ్చేసి ఐదు కొబ్బరికాయల ముక్కలు. నేను ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని కొబ్బరి పాలు తీసుకొని ఒక్కొక్కసారి రకరకాల రెసిపీస్ చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా కొబ్బరి పాలతోటి కూడా కొన్ని రెసిపీస్ చేస్తాను నేను. అవన్నీ కూడా మీకు తర్వాత వీడియోలో వస్తాయి. ఇవి దాదాపు ఐదు కొబ్బరికాయల ముక్కలు అనమాట. ఈ ముక్కలన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఇంక మనం ఎంతైనా కొబ్బరి చిప్పలు పట్టుకొని ముక్కలు తీస్తుంటే ఎంతో కొంత వాటికి ఆ కొబ్బరి చిప్పలు అంటుతుంది కదా. ఒకసారి ఈ ముక్కలన్నీ శుభ్రంగా కడిగేద్దాం అన్నట్టు ఇంక ఈ ముక్కలు అయితే ఇలా గిన్నెలో వేసేసాను. ఈ ముక్కల్ని ఒకసారి శుభ్రంగా కడిగేసుకుందాము. మీకు టీకి అయితే ఒక్క కొబ్బరి చిప్ప ఉన్నా కూడా సరిపోతుంది, ఇద్దరికి సరిపోయే టీకి. ఇంక ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ నీళ్లు వచ్చిన తర్వాత మనం ఈ కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టుకుందాం. ముందైతే నేనైతే ఈ కొబ్బరి పాలు గ్రైండర్లో వేసి తీస్తాను. మనం కొబ్బరి పాలు గ్రైండర్లో వేసి తీస్తే కనుక మనకు పాలు ఎంత చిక్కగా వస్తాయో, అలాగే ఈ కొబ్బరి పాలను తీసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాము అంటే మనం రెండు మూడు రోజుల పాటైనా వాడుకోవచ్చు. ఇంక ఇప్పుడు ముందైతే ఈ కొబ్బరిని ఇలా మిక్సీ పట్టేస్తాను. మీ ఇంట్లో ఒక కాయో ఒక కొబ్బరి చిప్పే ఉంటే కనుక మిక్సీలో అయినా తీసుకోవచ్చు కొబ్బరి పాలు. కానీ ఇలా ఎక్కువ ఎక్కువ కొబ్బరి ఉన్నప్పుడు మనం ఇలా గ్రైండర్లో వేసి రుబ్బుకొని కొబ్బరి పాలు తీసుకున్నాము అంటే కొబ్బరి పాలు అనేవి చిక్కగా ఉంటాయి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టిన కొబ్బరిని ఇంకా గ్రైండర్లో వేసిస్తున్నాను. మామూలుగా అయితే మనం మిక్సీలో కూడా తీసుకుంటాం కదా కొబ్బరి పాలు అనేది. ఇంకా కొబ్బరి పాలు అలా తీసుకొని ఇలా ఎక్కువ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక పైకి కొబ్బరిది అనేది తెట్టెలాగా పైకి కడుతుంది, వాటర్ అనేవి అడుక్కు తేరుకుంటాయి. కానీ ఇలా గ్రైండర్లో రుబ్బుకుంటే మనకి గేదె పాలు ఆవు పాలు ఎలాగైతే చిక్కగా ఉంటాయో అలాగే ఉంటాయి, వాటర్ అస్సలు తేరుకోవు ఫ్రిడ్జ్లో పెట్టినా సరే. ఇదిగోండి, ఇంక ఇక్కడ కొబ్బరి అయితే గ్రైండర్లో వేసేసి ముందైతే ఒక రెండు వందల ఎంఎల్ వరకు వాటర్ వేస్తున్నాను. ఇంక ఇలాగే మిగతా కొబ్బరి అంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని అలాగే గ్రైండర్లో వేసేసుకోవాలి. ఇంకా ఈ కొబ్బరి అంతా కూడా మెదగటానికి నేను ఒక అర్ధ గంట సమయం వరకు మెదగనిచ్చాను.
మీకు ఒకవేళ ఇంట్లో గ్రైండర్ లేదు అనుకుంటే కనుక మిక్సీలో అయినా తీసుకోవచ్చు. ఈ పాలు వచ్చేసి మనం మిక్సీ జార్లో కొబ్బరి వేసేసి ముందు మిక్సీ పట్టుకొని ఒక్క కాయ అనుకోండి ఒక వంద ఎంఎల్ దాకా దగ్గర దగ్గర వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకొని అప్పుడు వడకట్టేసుకోండి. అప్పుడు మనకి చిక్కటి పాలు వస్తాయి. గ్రైండర్ ఉంటే మాత్రం ఎక్కువ కొబ్బరి అయితే మాత్రం ఇలా తీసుకొని పాలు మనం డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాము అంటే మనం నాలుగైదు రోజుల పాటు కూరల్లో వాడుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, అలాగే స్వీట్ కూడా చేసుకోవచ్చు, అలాగే హాట్ చేసుకోవచ్చు. ఇలాంటి రెసిపీస్ అన్నీ నేను ముందు ముందు మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా మనం పాలు ఉన్నాయి కదా అని ఒకే రోజు వాడలేం కదా, అందుకని ఇలా చేశాను అనమాట నేను. ఇంకా కొబ్బరి అనేది మెదిగిపోయింది. ఇంకా గ్రైండర్ ఆపేసి ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఇంకా అందులో వడకట్టేస్తున్నాను. ఇంకా స్ట్రైనర్లో అయినా వడకట్టుకోవచ్చు, కానీ స్ట్రైనర్లో అయితే ఎంతో కొంత మనకి కొబ్బరి అనేది దిగుతుంది. ఇలా క్లాత్లో అయితేనే మనకి కొబ్బరి అనేది అస్సలు దిగకుండా చక్కగా చిక్కటి పాలు మాత్రమే వస్తాయి. చూడండి పాలు ఎంత చిక్కగా ఉన్నాయో. నేను కొబ్బరి రుబ్బేటప్పుడు ఒక పావు లీటర్ వాటర్ వేసాను కదా, ఆ తర్వాత ఒక పావు లీటర్ వాటర్ వేసాను. మొత్తం మీద ఈ ఐదు కాయలకి కూడా నేను ఒక లీటర్ వరకు వాటర్ వాడాను. ఇప్పుడు దాకా ఒక అర లీటర్ మాత్రమే వాడాను కదా. అదిగోండి పక్కన ఉంది కదా ఒక అర లీటర్, ఆ వాటర్ కూడా వేస్తాను. ఇదిగోండి ఇలా చక్కగా పిండామంటే మనకి ఇందులో ఇంకేం మిగిలి ఉండదు, పిప్పిలాగే ఉంటుంది. ఈ పిప్పిని తీసుకువెళ్ళి మొక్కలకు వేసుకోవచ్చు. కొంతమంది కూరలు లాంటి వాటిల్లో వేస్తారు, కానీ ఇంకా రుచి ఏమీ ఉండదండి ఆ కొబ్బరిలో, ఏదో ఊరికే మన తృప్తి కోసం వేసుకోవటమే. ఇదిగోండి ఇక్కడ అర లీటర్ వాటర్, ఇంకా గ్రైండర్కి ఉన్నదంతా కూడా శుభ్రంగా అంటుంటుంది కదా, అందులో వాటర్ వేసేసి మళ్ళీ ఒకసారి అది కూడా వేసి వడకట్టేశాను. కొబ్బరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా ఈ కొబ్బరితో అయితే మనం చెయ్యాలి కానీ బోల్డ్ అన్ని రెసిపీస్ చేయొచ్చు. ఇలా ఎక్కువ ఎక్కువగా కొబ్బరి ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కొబ్బరి నూనె చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా కొబ్బరి పాలు చేస్తాను, ఒక్కొక్కసారి స్వీట్స్ లాంటివి చేస్తాను. ఇలా నాకు ఎప్పుడు ఏది చేయాలనిపిస్తే అలా చేస్తాను. మరి మీరేం చేస్తారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ చూడండి పాలు అయితే ఎంత చిక్కగా ఉన్నాయో. ఇంక ఈ పాలు అయితే మూత పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. రేపు ఏదైనా వాడాలి అనుకుంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఒక నాలుగైదు రోజుల వరకు ఇవి ఎప్పుడు కావాలన్నా కూడా తీసి వాడుకోవచ్చు బయట పెట్టేసి. ఇంకా ఇప్పుడైతే మాత్రం వెంటనే టీ పెడదామని చెప్పేసి మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టాను. ఇప్పుడు కొబ్బరి పాలు ఎలా తీసానో చూపించాను కదా, ఇంక ఇప్పుడు టీ పెట్టేసుకుందాము. ఒక చిన్న అంగుళం సైజు ముక్క అల్లం ముక్క తీసుకొని చెక్కు తీసేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. అలాగే ఒక మూడు మిరియాలు, రెండు లవంగాలు, ఒక చిన్నది దాల్చిన చెక్క ముక్క తీసుకున్నాను నేనైతే. మీరు కావాలంటే ఒక యాలక్కాయ కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు ఇక్కడ. ఇంక ఇవి రోట్లో వేసేసి కచ్చా పచ్చిగా దంచుకోవాలి. ఒకవేళ రోలు లేకపోతే మిక్సీలో అయినా సరే కచ్చా పచ్చిగా దంచుకోండి. ఇలా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మీరు ఏ గిన్నెలో అయితే టీ పెట్టుకుందాం అనుకుంటున్నారో ఆ గిన్నెలో వేసేసుకోవాలి. నేను ఇప్పుడు చూపించే పద్ధతిలో టీ పెట్టాము అంటే మనకి నైంటీ పర్సెంట్ ఇది కొబ్బరి పాలు టీ అని అర్థమే అవ్వదు. ఒక్క టెన్ పర్సెంట్ మాత్రమే ఎక్కడో బాగా అర్థమయ్యే వాళ్ళకి మాత్రమే ఇవి కొబ్బరి పాలతో పెట్టారు అనేది అర్థమవుతుంది.
ఇదిగోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు చూడండి అసలు ఎంత చిక్కగా ఉన్నాయో. మామూలుగా మన గేదె పాలు ఎంత చిక్కగా ఉంటాయో అలా ఉంటాయి. అసలు బయట గేదె పాలు లాంటివి ఎంత రేట్లు ఉంటున్నాయి, ఎంత రేట్లైనా ఉండనివ్వండి, అసలు స్వచ్ఛమైన పాలు ఎంతమంది తాగుతున్నారు అన్నది డౌటే. ఎంత కల్తీలు కలిపేస్తున్నారో ఆ గేదె పాలల్లో కూడా. ఇలా కొబ్బరి పాలు ఫ్లేవర్ లాంటివి నచ్చాము అంటే చక్కగా ఇలాంటి పాలు తయారు చేసుకొని హెల్తీగా తాగిన వాళ్ళం అవుతాము. ఇదిగోండి, ఇంక ఇక్కడ ఈ కప్పుతోటి నేను మూడు కప్పులు టీ పెట్టదలుచుకున్నాను. ఈ కప్పుతోటి మూడు కప్పులు కొబ్బరి పాలు తీసుకున్నాను. అయితే నేను రెండు కప్పులున్నర మాత్రమే కొబ్బరి పాలు తీసుకొని అరకప్పు వాటర్ వేశాను. అరకప్పు కూడా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు, మూడు కప్పులు కూడా కొబ్బరి పాలు వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆ కొబ్బరి పాలల్లో వాటర్ వేసేసే కొబ్బరి పాలు తీసుకున్నాం కాబట్టి వేసుకోవాల్సిన అవసరం లేదు. నాకైతే బాగా చిక్కగా అనిపించేసి ఒక అరకప్పు వరకు వాటర్ వేసాను. ఇందులో ఒక చిటికె సోడా ఉప్పు వేసారంటే మనకు మామూలు టీ కన్నా కూడా చిక్కగా అనిపిస్తాయి. వేసుకోవాలనుకుంటే వేసుకోండి, వద్దనుకుంటే మానేయండి. మీ రుచికి సరిపడా షుగర్ వేసుకోండి. నేను ఎక్కడైతే మూడు కప్పులకి రెండు స్పూన్లు పంచదార వేసాను. ఇంక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉన్నర వచ్చేసి మీరు వాడే టీ పొడి వేసుకోండి. మేమైతే త్రీ రోజు అలాగే చక్కెర గోల్డ్ రెండు అదొక వంద గ్రాములు అదొక వంద గ్రాములు తీసుకొచ్చి కలుపుతాము. రెండు కలిపింది వాడతామన్నమాట. ఇలా టీ పొడి కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఇలా బాగా కలిపేసుకోవాలి స్టవ్ వెలిగించేసి. మామూలుగా అయితే కొబ్బరి పాలతోటి మనం టీ పెట్టినప్పుడు మనం ఎక్కువసేపు మరిగించామంటే ఇరిగిపోతాయి కదా, అసలు మీకు విరగటము అన్నదే ఉండదు. మీరు ఎంతసేపు అయినా మరిగించండి, ఇవన్నీ పూర్తిగా ఇంకిపోయినా సరే మనకి ఇరిగిపోయినట్టు మాత్రం ఉండవు. చూడండి, చూస్తూ చూస్తూ ఉండగానే టీ కలర్ మారుతున్నాయి కదా. ఇంకా మా వారు చెప్తారనమాట, ఇంకా టీ అంట ఇలా స్పూన్తో కలిపేస్తే ఆ పొడి అనేది బాగా మంచిగా రసం దిగేసి టీ అనేది మంచి టేస్ట్ ఉంటాయంట ఎప్పుడూ చెప్తూ ఉంటారు. తను టీ పెట్టేటప్పుడు కూడా విస్కర్ తీసుకొని మరి అలా కలుపుతూ ఉంటారు. ఇదిగోండి, టీ దాదాపుగా ఒక రెండు నిమిషాల దాకా మరిగాయి. ఇందాక నేను మూడు కప్పులు కొబ్బరి పాలు వేసాను అని చెప్పాను కదా, ఆ తర్వాత మరిగితే తగ్గుతాయి కదా అని ఇంకొక అరకప్పు కూడా కొబ్బరి పాలు వేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇదిగోండి చూడండి ఎంత చిక్కగా అనిపిస్తున్నాయో. ఇక్కడ చూడండి అసలు ఏమైనా ఇరిగినట్టున్నాయో. మీరు ఎన్ని కప్పులు పాలతో టీ పెట్టుకోదలుచుకుంటున్నారో ఒక్క అరకప్పు ఎక్కువ వేసుకోండి, మీరు మరిగించేదాన్ని బట్టి వేసుకోండి. ఇదిగోండి, ఇంక ఇక్కడ మనకి టీ అయితే రెడీ అయిపోయాయి. ఇంక స్టవ్ ఆపేసాను. ఇంక ఇప్పుడు ఈ టీని మనం మామూలు టీ లాగే వడకట్టేసుకుందాము. చూడండి, అసలు నేను కొబ్బరి కొబ్బరి పాలు తీయటము ఇవన్నీ చూపించాను కాబట్టి మీకు ఇవి కొబ్బరి పాలు టీ అని అర్థమవుతుంది, కానీ లేకపోతే ఏమైనా వీటిని చూస్తుంటే అర్థమవుతుందా? అసలు మామూలు టీ ఉన్నట్టే ఉన్నాయి కదా. తాగినా కూడా ఈ టీని అందరూ కనిపెట్టలేరండి, ఎక్కడో బాగా అర్థమైన వాళ్ళు తప్పితే తెలియనే తెలీదు. ఎక్కడో లైట్గా మనకి కొబ్బరి పాల ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఆ మసాలా అవన్నీ వేసాం కదా, అస్సలు అర్థమవుదన్నమాట. చూడండి టీ కూడా చూడటానికి ఎంత చిక్కగా ఎంత బాగున్నాయో.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో హెల్దీగా కొబ్బరి పాలు టీ అయితే రెడీ అయిపోయాయి. ఈ కూల్ కూల్ వాతావరణానికి ఇంట్లో నిన్న శుక్రవారం కొట్టిన కొబ్బరికాయ కానీ ఈరోజు శనివారం కొట్టిన కొబ్బరికాయ కానీ ఉంటే వెంటనే లెగిసి కొబ్బరి పాలు తీసేసి ఇంక ఈ కొబ్బరి పాలతోటి ఇలా హెల్దీగా టీ పెట్టేసుకొని ఎలా వచ్చాయి అన్న తర్వాత నాకు కమెంట్ చేయండి. అలాగే తాగిన తర్వాత మీకు టీ నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే మా వారికి టీ ఇచ్చేసాను, తనకు కూడా నచ్చేసిందంట.
ఎట్లా ఉంది?
టీ బాగుంది. నీకు ఎలా అనిపిస్తుంది?
అసలు ఎవరికన్నా చెప్పకపోతే మాత్రం కనిపెట్టవు. నువ్వు ఇంట్లో చూసావు కాబట్టి చెప్పు అనుకుంటున్నా, అవునా కదా?
ఉమ్.
నీకు అసలు ఏం తెలియకుండా ఈ టీ తెచ్చేస్తా, కొబ్బరి పాలతో చేశారని చెప్పగలుగుతావా?
ఎలా తెలుస్తుంది?
బాగున్నాయి కదా నిజంగానే, కొంచెం మసాలా ఫ్లేవర్లు అన్నీ చాలా బాగున్నాయి. బుడ్డిగాడు ఉన్నాడు ఇంట్లో, అసలు గెరట్లు ఇవన్నీ మా హాల్లోనే ఉండేది. టీ మాత్రం చాలా బాగున్నాయి, తప్పకుండా ట్రై చేయండి. పోగులు కూడా ఇవాళ పని చేసి అలసిపోయి పోగులు బుట్టలో పెట్టుకొని ఉండి తీసాను, అందుకని లేవు అనమాట. టీ మాత్రం నిజంగా భలే ఉన్నాయి అసలు. పాలు లేకపోతే ఎప్పుడన్నా ఇంట్లో కొబ్బరి ఉంటే కొబ్బరి పాలతో టీ పెట్టేసుకోవచ్చు కదా. అసలు భలే ఉన్నాయండి కొబ్బరి పాలు టీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా నచ్చుతాయి చాలా మందికి, హెల్త్కి కూడా చాలా మంచిది కూడా.
అదండి సంగతి. మరి మీకు ఈ కూల్ కూల్ వాతావరణానికి ఈ టీ వీడియో ఈరోజు పోస్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు కూర్చొని భోజనం చేయకుండా మరి ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాను. మరి మీకు టీ ఎలా అనిపించింది అన్న తప్పకుండా కమెంట్ చేస్తారు కదా. బయట అయితే జోరున వాన కురుస్తున్నట్టు సౌండ్ వినిపిస్తూనే ఉంది. ఒకసారి లాస్ట్లో కూడా మీకు వర్షం ఎలా పడుతుందో చూపిస్తాను.
ఇదిగోండి, వర్షం అయితే మాత్రం జోరున కురుస్తానే ఉంది. ఇంక నేనైతే వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.